నూట మూడు సార్లు పాములు కాటు వేసిన బతికి బట్ట కడుతున్న వ్యక్తి. ఇక వివరాలకు వెళ్తే చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో ఒక వ్యక్తిని పాములు పగబట్టి కాటేస్తున్నాయా లేదంటే ప్రమాదవశాత్తు పాములు కాటుకు గురవుతున్నాడా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. బైరెడ్డిపల్లి మండలం కుమ్మరికుంట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం మూడు దశాబ్దాలుగా పాముల బెడదను ఎదుర్కొంటున్నాడు. ఇలా వింత సమస్యతో సతమతమవుతున్నాడు. పాము కాటుకు గురై మృత్యుంజయుడుగా మారాడు. వినడానికి కాస్త వింతగా ఆశ్చర్యానికి కలిగించే విధంగా ఉన్న సుబ్రహ్మణ్యం ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటుకు గురయ్యాడు. అవును, అన్నిసార్లు కూడా పాము కాటుకు గురై ఆసుపత్రి పాలై చికిత్స పొందుతున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పద్దెనిమిదేళ్ల వయసులో కర్ణాటక రాష్ట్రంలో నివాసం ఉంటూ తొలిసారి పాము కాటుకు గురైన సుబ్రహ్మణ్యం అయితే సర్పదోషం ఉందో తెలియదు, కానీ పాములు మాత్రం అతనిపై పగతో రగిలిపోతూనే ఉన్నాయని స్థానికులు చెప్తున్నారు.
నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పటి ఇంకా ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటేసింది. అప్పుడైతే ఆరు నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తుండే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక ఎనిమిది పది రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో, మిగతా మామూలు టైంలో ఆ టైంలోనూ ఒక టైంలో ఏడన్నా వచ్చి కాటేస్తాను. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళహస్తి పూజలు చేసుకొచ్చినాము. మేము చేసిన ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు ఐదు వేలు ఇంకా పదివేల లోగా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతా ఉన్నాం సార్.